అధ్యక్ష, తిరుమల వైకుంఠ ఏకాదశి రోజు జరిగినటువంటి దుర్ఘటన మీద ప్రభుత్వం కూడా ఒక స్పష్టమైన వైఖరి తీసుకొని అక్కడ జరిగినటువంటి తప్పులు ఎలా జరిగాయి ఏంటి అనేటువంటిది వెంట వెంటనే దేవాదాయ శాఖ మంత్రిగా నన్ను, హోంమంత్రిగా శ్రీమతి వారు అనిత గారిని, అలాగే జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా రెవెన్యూ మంత్రి గారిని అక్కడికి పంపడం జరిగింది అధ్యక్ష. మేము వెళ్ళిన వెంటనే అక్కడ పరిస్థితులను గమనించి ముఖ్యమంత్రి గారికి సమాచారం ఇచ్చాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మధ్యాహ్నంగా ఆయన రావడం, వారి తరువాత ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా వారు రావడం జరిగింది అధ్యక్ష. ఆ యొక్క సంఘటనలో బాధితులైనటువంటి కుటుంబాలని, అలాగే చనిపోయినటువంటి కుటుంబాలని పరామర్శించడం, హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో మిగిలిన గాయాలు ఉన్నటువంటి వాళ్ళకి మెరుగైన వైద్యం అందించాలని చెప్పి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం, తర్వాత ఈ సంఘటనను కూడా, ఈ ఘటన ఎలా జరిగింది అనేటువంటి వాస్తవాలను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా పరిశీలించడం, తద్వారా జిల్లా అధికార యంత్రాంగంతో వారు సమీక్ష చేయడం కూడా జరిగింది అధ్యక్ష. ఆ సమీక్ష జరిగినటువంటి సందర్భంలో ఒక విషయం ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. వైకుంఠ ఏకాదశి అనేటువంటిది తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర ఈ సాంప్రదాయాన్ని అనేక దశాబ్దాలుగా రెండు రోజులు నిర్వహిస్తారు అధ్యక్ష. ఇది పది రోజులకు మార్చారు అధ్యక్ష. ఎవరు మార్చారు, ఎందుకు మార్చారు, దానికి ఆగమ పండితులు దానికి అనుమతి ఇచ్చారా, ఇవన్నీ పోతే ఇంకా లోతుకు పోతే చాలా ఉంది అధ్యక్ష. రెండు రోజులు జరిగే వైకుంఠ ఏకాదశి కార్యక్రమాన్ని పది రోజులకు మార్చి వైకుంఠ ఏకాదశి కార్యక్రమాన్ని తిరుమలలోనే టిక్కెట్లు ఇవ్వడం కానీ, ఆన్లైన్లో టికెట్లు పంపిణీ చేయడం కానీ ఇవన్నీ జరిగాయి అధ్యక్ష. కానీ కొన్ని స్వార్థపర శక్తులు తిరుమల నుంచి వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఆ టికెట్ కౌంటర్లని కిందకు తెచ్చారు అధ్యక్ష. దాన్ని కొనసాగించారు కొంతకాలం. దానివల్ల సరే కొన్ని తప్పులు ఆ జరిగినటువంటి సంఘటన రోజున ఇది కూడా ఒక కారణమైంది అధ్యక్ష. వాస్తవానికి అధ్యక్ష, తిరుమల వైకుంఠ ఏకాదశి సందర్భంలో జరిగినటువంటి దాన్ని అందరం కూడా బాధపడ్డాం. ఈ జరిగినటువంటి కార్యక్రమాలు, టోకన్లు, ఎస్ఎస్సి టోకన్లు ఇవన్నీ కూడా అది తిరుమలలో ఇచ్చే వాటిని తిరుపతికి తీసుకురావడం, ఈ క్యూ లైన్లలో మార్పులు చేసి పైన ఇవ్వాల్సిన డిస్ట్రిబ్యూషన్ అంతా కింద చేశారు అధ్యక్ష. ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని అంటే, గతంలో ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఈ మార్పు తిరుమలలో, తిరుపతిలో చేశారు. ఆనాటి పాలక వర్గాలు చేసిన కార్యక్రమం అది కొనసాగిందే తప్ప ఇది అనాదిగా ఉన్నది పద్ధతి కాదు అని చెప్పి ఆనాడు చెప్పడం జరిగింది. అయినప్పటికీ వివరాలన్నీ సేకరించిన తర్వాత దీనిలో బాధ్యులైనటువంటి అధికారుల్ని ఎంపిక చేసుకొని ఎవరు దీనిలోని అప్పటికప్పుడే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిర్ణయం తీసుకున్న తర్వాత ఆడున్నటువంటి అధికారుల్ని వెంటనే రిలీవ్ చేయమని, కొంతమందిని చట్టపరంగా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం, మా శాఖ ద్వారా ఆ ఆదేశాలని అమలు చేసే తీరులో ఉన్నటువంటి కొందరు అధికారులను సస్పెండ్ చేశాం, కొందరు అధికారుల్ని అక్కడ రిలీవ్ చేశాం. వాళ్లకు బదులుగా వెంటనే ఇతర అధికారులను తీసుకొచ్చి పెట్టి రెండు రోజులు పది రోజులు చేసినప్పటికీ ముందుగా దాన్ని ప్రకటన జరిగింది కాబట్టి పది రోజుల కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది అధ్యక్ష. ఈ తొక్కి తొక్కిసలాటలో జరిగినటువంటి దీని మీద కేవలం ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గం వీళ్లే కాదు అధ్యక్ష, అనేక మందికి అనేక రకాల అనుమానాలు వచ్చాయి. ఆ వచ్చిన అనుమానాలని నివృత్తి చేయాలంటే దీనికి ఒక చట్టబద్ధతను తీసుకురావాలని చెప్పి చేసినటువంటి ఒక ప్రయత్నంలో దీనికి మనం ఒక కమిషన్ వేయడం జరిగింది అధ్యక్ష. ఆ కమిషన్ కూడా దీని మీద హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ సత్యనారాయణమూర్తి గారిని దీనికి జ్యుడిషియల్ కమిషన్ వేశాం. వారిచ్చే నివేదికను ఆధారం చేసుకుని చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. వారి నివేదిక, వాటి పూర్వాపరాలు, అలాగే వారు అక్కడ పోయి ఎంక్వైరీ చేయడం, అనేక సిట్టింగులు వేయడం, ప్రతి ఒక్కరిని విచారించడం అన్నీ అయిన తర్వాత ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు అధ్యక్ష. ఈ నివేదిక మీద ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారం బాధ్యులైనటువంటి Tirupati crime D S P Raman Kumar, అలాగే గోశాల డైరెక్టర్ శ్రీ హర్నాథ్ రెడ్డికి వీళ్ళిద్దరికీ అక్కడ బాధ్యతలు ఇచ్చారు అధ్యక్ష. ఈ క్యూ లైన్ బాధ్యత తిరుపతిలో జరిగిన ఇన్సిడెంట్కి అక్కడ బాధ్యత వహించాల్సింది వీళ్ళిద్దరికీ ఆ డ్యూటీ ఉంది. ఇద్దరూ సమయాభావం, అక్కడ సమయంలో లేరు. క్రిందనున్నటువంటి అధికార యంత్రాంగం సూచనలు ఇచ్చిన పరిస్థితి లేదు. ఈ తొక్కిసలాటలో నష్టపోయింది కొంతమంది ప్రజలు కూడా చనిపోవడం, వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళు కాదు అధ్యక్ష, కొంతమంది విశాఖపట్నం, కొంతమంది తమిళనాడు, కొంతమంది కేరళ, ఇట్లా వివిధ ప్రాంతాల నుంచి స్వామివారి దర్శనానికి వచ్చి నష్టపోయారు అధ్యక్ష. అదే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి జిల్లా ఎస్పీ శ్రీ సుబ్బరాయుడు గారు, అలాగే టీటీడీ చీఫ్ విజిలెన్స్ అధికారి, సెక్యూరిటీ అధికారి ఆయన శ్రీ శ్రీధర్ గారు, అలాగే జేయూగా ఉన్నటువంటి ఐఏఎస్ అధికారిని గౌతమి గారు, వీళ్ళందరూ కూడా ఈ పర్యవేక్షణలో ఉన్నారు. డిపార్ట్మెంటల్గా వాళ్ళు చేస్తున్న పర్యవేక్షణ అంతా చేస్తున్న ఈ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి ఈ యొక్క కమిషన్ ఎంక్వైరీ పూర్తి చేశాం అధ్యక్ష. కమిషన్ ఎంక్వైరీ అంతా వచ్చాక కొంతమంది మీద వాళ్ళు నిర్దిష్టంగా సూచనలు చేశారు. అవి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని దానిపైన వాళ్ళని ఇవాళ బాధ్యుల్ని చేసి మేము చర్యలు తీసుకుంటున్నాం అధ్యక్ష. ఇక ఆ సంఘటనలో ఏ సంబంధాలు లేకుండా కమిషన్ రిపోర్ట్లో కూడా వాదనలో రానటువంటి అధికారుల మీద ఎందుకు తీసుకోలేదు చర్య అనే మాట వచ్చింది అధ్యక్ష. కమిషనే, జ్యుడిషియల్ కమిషనే అక్కడ ఉన్నటువంటి ఒక ఐఏఎస్ అధికారిని, ఇద్దరు ఐపీఎస్ అధికారుల మీద వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు ఈ ఇష్యూ మీద, ఇన్సిడెంట్ మీద అని నివేదిక ఇచ్చాక ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది అధ్యక్ష? కాబట్టి కొన్ని విధానాలు ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి, కొన్ని పద్ధతులు ఉన్నాయి. వాటి ప్రకారం ఇవాళ చర్యలు తీసుకునేటువంటి కార్యక్రమం ప్రభుత్వం ఇప్పటికే తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అలాగే సింహాచలం దుర్ఘటన అధ్యక్ష, ఇది కూడా కొంచెం బాధ కలిగించేది. సంవత్సరానికి ఒక రోజు, ఆ రోజు సింహాద్రి అప్పన్న చందనోత్సవం కార్యక్రమం జరిగేది. ముందు మేము వెళ్ళాం అధ్యక్ష, అన్ని రకాలుగా కూడా పరిశీలన చేశాం, చేసి అధికారులకి ఆదేశాలు ఇచ్చాం. కానీ ఆ ముందు రెండు రోజుల ముందు నుంచి భారీగా వర్షాలు పడ్డాయి. ఈ వర్షాలు పడ్డ వల్ల ఇది పడింది అనేది కాదు, కానీ దీనిలో కొంత సమన్వయ లోపం జరిగిందనే మాట వాస్తవం.
ఈ కట్టడాలన్నీ కేంద్ర ప్రభుత్వ నిధులతో ప్రసాదం స్కీమ్ కింద టూరిం టూరిజం డిపార్ట్మెంట్ వాళ్లే టెండర్లు పిలుస్తారు, వాళ్ళ అధికారులు వాళ్ళ స్పెసిఫికేషన్ల ప్రకారమే కాంట్రాక్టర్లు కడతారు అధ్యక్ష. కానీ ఇక్కడ ఇది దేవాలయ ప్రాంగణంలో వచ్చినటువంటి గోడ. ఈ గోడ అవసరం ఏంటి అని అంటే, ఈ భారీ వర్షాలు పడినప్పుడంతా సింహాచలం కొండల మీద మట్టి జారి క్రిందికి భక్తుల మీదకి జారి పడుతూ ఉంటుంది. దీనికి ఒక సపోర్టింగ్ వాల్ కావాలని ఇటు దేవాదాయ శాఖలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ అధికారులు, అటు ప్రసాదం స్కీమ్ చూస్తున్నటువంటి ఇంజనీరింగ్ అధికారులు ఇద్దరూ కలిసి దీన్ని ప్రొటెక్ట్ చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో, ఉద్దేశం మంచిదే కానీ డీవియేషన్ అయితే జరిగింది అధ్యక్ష. ఆ డీవియేషన్ ఏంటంటే హయ్యర్ ఆఫీసర్స్ యొక్క పర్మిషన్ లేకుండా ఆ గోడని నిర్మాణం చేయడానికి ప్రయత్నం చేయడం. ఆ రోజు రాత్రి కూడా భారీ వర్షాలు కురిశాయి. ఉదయమే చందనోత్సవం. ఆ చందనోత్సవానికి కూడా వెళ్ళిన అధికారుల్లో మా సెక్రటరీ ఉన్నారు, మా కమిషనర్ ఉన్నారు, అలాగే ఫౌండర్ చైర్మన్ ఇప్పుడు ప్రజెంట్ గోవా గవర్నర్ గారైన అశోక్ గజపతి గారి కుటుంబం కూడా ఆ రోజు దర్శనం చేసుకోవడం జరిగింది. అవన్నీ అయ్యే వరకు కూడా ఎక్కడ ఏం జరగలేదు. ఆ తర్వాత జరిగినటువంటి ఈ చిన్న గోడ కూలడంతో మనుషులు చనిపోవడం జరిగింది. లేదు, గోడ కూలింది అంటున్నా. లేదు, నేను గోడ కూలలేదు అనలేదు, గోడ కూలింది. ఆ గోడ కూలిన దానివల్ల ఓకే ప్రొటెక్షన్ గైడింగ్ వాల్, అది ప్రొటెక్షన్ గైడింగ్ వాల్ కూలింది.
చిన్న గోడ కూలింది, పెద్ద.
కూలిన దానివల్ల అంటే చిన్న అనేది నేను మామూలుగా పదం వాడడంలో ఒకవేళ నా పొరపాటు ఉంటే నేను వెనక్కి తీసుకుంటాను అధ్యక్ష, ఎల్ఓపి గారు చెప్పినట్లు. గోడ కూలడం వల్ల ఈ అపచారం జరిగింది, అక్కడ వాళ్ళు చనిపోవడం జరిగింది. సాక్షాత్తు దగ్గరలోనే మా హోంమంత్రి గారు ఉన్నారు, స్థానికంగా అధికారులు అందరూ ఉన్నారు, వెంటనే వెళ్ళారు. చేయగలిగినటువంటి ప్రయత్నం అంతా జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి అందరూ కూడా district administration, state administration endowment, అలాగే టూరిజం డిపార్ట్మెంట్ అందరూ కూడా పనిచేయడం జరిగింది. కొన్ని దురదృష్ట సంఘటనలు జరిగేటప్పుడు దీనికి ఎవరు కారకులు అని అంటే, ఒకవేళ అంత గట్టిగా చెప్పాల్సి వస్తే అధ్యక్ష, ప్రస్తుతం ఈ శాఖ నిర్వహించేవాడిని నేనే బాధ్యున్నాను, తప్పదు. కానీ సంఘటనను బట్టి, దాని వివరాలను బట్టి, అక్కడ జరిగినటువంటి వాస్తవాలను బట్టి మనం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం బాధ్యత అది. ఆ బాధ్యతలో భాగంగానే ఒకే టైంలో ఇరవై ఒకటి పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం ఆ కొండ మీదే పడ్డది అధ్యక్ష.
ఈ దుర్ఘటనలు జరిగాయి. దీనిపైన అప్పటికప్పుడే నిర్ణయం తీసుకున్నాం. చనిపోయినటువంటి కుటుంబాలకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాని, గాయపడిన వారికి మూడు లక్షల రూపాయలని, అలాగే తిరుపతిలాగా ఈ చనిపోయిన కుటుంబాల్లో వాళ్ళు ఎవరైనా మాకు ఉపాధి కోల్పోయామని కానీ వస్తే ఈ నష్టపరిహారంతో వాళ్ళకి మా శాఖ ద్వారా ఆ కుటుంబ సభ్యులకి అవుట్సోర్సింగ్లో కూడా ఉద్యోగాలు ఇవ్వాలని అది ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకొని ఇవాళ అమలు చేయడానికి కూడా ఆదేశాలు ఇచ్చాము. ఇవన్నీ జరిగాయి. ఎవరు ఒకవేళ మీ దగ్గర ఆ కుటుంబాల వాళ్ళు అవుట్సోర్సింగ్ ఉద్యోగం కావాలని అప్లికేషన్ ఉంటే పంపండి, ఇస్తాం, తప్పలేదు, మేము ఇస్తాం. మా దగ్గరికి వస్తే అటువంటి వాళ్ళకి మేము ముందే చెప్పాం, వాళ్ళకు కూడా లేఖలు రాశాం, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, ప్రభుత్వం ఉద్యోగం ఇస్తుందని. అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇవ్వడానికి మాకేం అభ్యంతరం లేదు, ఇస్తామనే హామీ ఇచ్చాం. ఇవాళ ఒకవేళ అటువంటిది మాకు రాలేదయ్యా అంటే మీ దగ్గర ఉంటే లెటర్ పంపండి, వెంటనే నేను దాని మీద ఆదేశాలు ఇవ్వడానికి అభ్యంతరం లేదు. సో ఇలా ఉన్నాయి అధ్యక్ష. ఇంత దూరం చర్చ జరిగింది కాబట్టి కొన్ని విషయాలు ఈ సభలో తమ ద్వారా చెప్పాల్సిన అవసరం ఉంది. దేవాలయాలు, దైవ దర్శనాల్లో ఇటువంటి సంఘటనలు అపచారం, దీనికి కారణం ఈ ప్రభుత్వం లేకుంటే మంత్రి అని బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇది రాజకీయంగా సహజమైనటువంటి విధానం అధ్యక్ష. ఇది జరిగిన వెంటనే తిరుపతికి అప్పటి ఆరోగ్య శాఖ మంత్రి, అలాగే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అందరూ వెళ్ళి సమయానికి అక్కడ ఉండి అన్ని పరిచర్యలు చేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా మీడియాలో కూడా ఉన్నాయి అధ్యక్ష. కానీ ఇంకొక విషయం చెప్పాలి అధ్యక్ష, చెప్తే మళ్ళీ చెప్తే వీళ్ళు ఏమైనా బాధపడతారేమో అని అనుకుంటున్నాను అధ్యక్ష.
మాట్లాడినామండి, అవ్వలేదు కదా.
ఏం బాధ లేదు కదా, చెప్తాను. మేమందరం ఉన్నాం ఇద్ద అధ్యక్ష.
తర్వాత మేము చెప్పినప్పుడు బాధపడు.
నేను బాధపడను, మీరంటే నేను బాధపడను, నేనంటే మీరు బాధపడరు అధ్యక్ష.
తిరుపతి సంఘటన జరిగినప్పుడు ఆ రోజు ఏం జరిగిందో కూడా ఒకసారి మనం తెలుసుకోవాలి అధ్యక్ష. ఒకవైపు మంత్రివర్గ సభ్యులందరూ ఉన్నారు. ఆ రోజు తమరు కూడా వైకుంఠ ఏకాదశికి అక్కడికి వచ్చి ఉన్నారు. తర్వాత సెంట్రల్ మినిస్టర్స్ వచ్చి ఉన్నారు. అందరి సమక్షంలో ఆలోచన చేయడం, పెట్టడం, అందరి విషయాలు కూడా అక్కడ చూడడం కూడా జరిగింది అధ్యక్ష. అక్కడ మరి సభలో లేరు ఆ పార్టీకి ప్రతిపక్ష నాయకులు, వారు కూడా వచ్చారు అధ్యక్ష. రాలేదని నేను అన్నాను. ఏ విధంగా వచ్చారు అధ్యక్ష? చనిపోయిన శవాలు అక్కడ ఉన్నాయి, క్షతగాత్రులైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మాకు దైవ దర్శనం ఇప్పించండి, మేము వెళ్ళి చూసి వెళ్ళిపోతామని కొంతమంది ఉంటే వాళ్ళని పంపిస్తూ ఉన్నాం అధ్యక్ష. పంపిస్తూ ఉన్న సమయంలో ఒక దాడిలాగా జరిగింది అధ్యక్ష. ఒక దాడిలాగా జరిగింది స్విమ్స్ హాస్పిటల్ దగ్గర. పరామర్శించడానికే అధ్యక్ష. ఏదక్క ఏది పరామర్శిస్తారు అధ్యక్ష? ఏ విధంగా అధ్యక్ష పరామర్శించేది? ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కేంద్ర మంత్రులు పరామర్శించారు, ముఖ్యమంత్రి గారు పరామర్శించారు, ఉప ముఖ్యమంత్రి గారు పరామర్శించారు. ఇప్పుడు ఇప్పుడు ప్రతిపక్ష నాయకులు ఏ రకమైన ప్ర పరామర్శ అధ్యక్ష? జై జగన్, జై జగన్ అనే నినాదాలతో హాస్పిటల్ని దాడి చేశారు అధ్యక్ష. ఇదే అధ్యక్ష పరామర్శ?
Please please
సిగ్గుపడాలి అధ్యక్ష. పరామర్శ అనే పదం వాడడానికి అర్హత ఉందా అని అడుగుతున్నా అధ్యక్ష.
please please
నేను కూడా సమ ఆ సమక్షంలో ఉన్నాను అధ్యక్ష. అయ్యా బాబు, మీరు అడిగిన దానికే సమాధానం చెప్తున్నా, వినండి. మేము ఓపిక లేకపోతే ఏం చేస్తాం?
please కూర్చోండి
మేము ఓపిక లేకపోతే మేమేం చేస్తాం? ఓపికగా వినండి, విన్న తర్వాత చెప్పండి. తిరుపతి స్విమ్స్ హాస్పిటల్కి అధ్యక్ష, స్విమ్స్ హాస్పిటల్ మీదకి, బర్డ్స్ హాస్పిటల్ మీదకి దౌర్జన్యంగా దాడి చేసే విధంగా జై జగన్ అనే నినాదాలతో ఉప ముఖ్యమంత్రి గారు కాన్వాయ్ పోతుంది, ఐదు నిమిషాలు ఆగండి అని చెప్తే పోలీస్ అధికారుల్ని మెడబెట్టి నెట్టి వాళ్ళ జనంతో హాస్పిటల్ ధ్వంసం చేశారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
ఎవరికి చెప్పాలి అధ్యక్ష ఇది? ఇదే ఇదే అధ్యక్ష పరామర్శ. ఉప ముఖ్యమంత్రిని గౌరవించరు, ముఖ్యమంత్రిని గౌరవించరు, రాష్ట్రంలో కేంద్ర మంత్రులను గౌరవించరు.
ప్లీజ్
ఏం పరామర్శ అధ్యక్ష? ఈ పరామర్శ ఇదే పరామర్శ. ఈ పరామర్శ పేరుతో దాడి చేసి, దౌర్జన్యం చేసి, హాస్పిటల్ ధ్వంసం చేసి, డాక్టర్లు మెడబట్టుకుని నెట్టి, ఇదేం మర్యాద అధ్యక్ష?
మంత్రి గారు ప్లీజ్
ఇవాళ చెప్పాలి అధ్యక్ష, ఇవాళ వాళ్ళకెంత ఆవేదన ఉందో మాలో కూడా ఉంది. కానీ ఏనాడు మేము మాట్లాడదు. ఇవాళ మేము ఏనాడు జరిగిన సంఘటన మీద అధ్యక్ష, జరిగిన సంఘటన మీద ఏమి చెయ్యాలి, ఏమి చేస్తే బాగుంటుంది, ఏ సిస్టమ్ను అడాప్ట్ చేయాలని మేము మనస్ఫూర్తిగా పనిచేశాం అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
పరామర్శతో దోప దౌర్జన్యం చేయడానికి వస్తారా? హాస్పిటల్ని దుర్మార్గంగా హాస్పిటల్ ధ్వంసం చేస్తారా?
ప్లీజ్ మంత్రి గారు, మంత్రి గారు ప్లీజ్ కూర్చోండి.
అడగండి మా సత్య సత్యకుమార్ యాదవ్ గారు ఇక్కడే ఉన్నారు, అడగండి మంత్రి గారిని.
మంత్రి గారు క్లోజ్ చేయండి,
ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష.
క్లోజ్ చేయండి
మీకు జరిగిన సంఘటన మీద అడగండి, చెప్తాం. అంతేగాని ఏదో ప్రభుత్వం తప్పు చేసిందంటే తప్పు చేసింది అధ్యక్ష, చెప్తాను వినండి. ఏం తప్పు చేశామో చెప్తాను వినండి,
ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి.
వినండి వినండి. నేను కూడా చాలా చూశాను బాబు ఇట్లాంటి నలభై ఏళ్ల నుంచి మీలాంటి వాళ్ళని చూసి చూసి ఇక్కడికి వచ్చా. చాలు చాలు, చాలా మందిని చూసాం మేము కూడా. మీరు మా దాంట్లో సగం వయసు లేదు మీకు
మంత్రి గారు క్లోజ్ చేయండి. అవునవుండి మంత్రి గారు, అవునవుండి,
అధ్యక్ష. అధ్యక్ష ఇవాళ చెప్పాల్సి వస్తే అధ్యక్ష,
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. మంత్రి గారు కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి
నేనేం బాధపడలేదు బాబు, మీ గురించి బాధపడేంత సమయం తీరిక నాకు లేదు.
ప్లీజ్ ప్లీజ్. మంత్రి గారు, మంత్రి గారు మీరు ఇటు మాట్లాడండి చైర్మన్.
మీ గురించి ఎత్తిపోయిన పార్టీ గురించి మాట్లాడాల్సిన పరిస్థితి నాకెక్కడుంది?
మంత్రి గారు ప్లీజ్, మంత్రి గారు
నేనంత దిగజారు లేను, నీలాగా దిగజారు లేను నేను, అర్థమైందా?
ప్లీజ్, మంత్రి గారు,
నాకంత ఓపిక ఓర్పు కూడా లేదు.
మంత్రి గారు,
మిమ్మల్ని చాలా మందిని చూసి వచ్చాను నేను
మంత్రి గారు దయచేసి మీరు సభ్యులతో కాకుండా చైర్తో మాట్లాడండి.
అధ్యక్ష. నేను మీతోనే మాట్లాడతాను అధ్యక్ష, మీరు వినండి, నాకు తెలుసు
ప్లీజ్ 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 కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. అరుణ్ కూర్చోండి, అరుణ్ కూర్చోండి. మంత్రి గారు
అధ్యక్ష. తమరు వినాలి అధ్యక్ష. వాళ్ళు ఎట్టా వినరు అధ్యక్ష, వాళ్ళు వినరు, ప్రజలు వాస్తవాలు తెలుసుకోవడానికి ఇష్టపడరు.
ప్లీజ్ ప్లీజ్.
కానీ మీరు వినాలి అధ్యక్ష. మాజీ అధ్యక్ష,
అమ్మమ్మ అమ్మా ప్లీజ్ కూర్చోండి,
అమ్మా అధ్యక్ష, తిరుమల తిరుపతిలో తిరుపతిలో
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి,
అధ్యక్ష, ఈరోజు తిరుపతిలో తిరుపతిలో జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తే అధ్యక్ష ఎంత బాధ కలుగుతా ఉందంటే,
ప్లీజ్ దయచేసి కూర్చోండి,
ఎప్పుడో ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం ఒక శిల్పి శనీశ్వర గ్రహాన్ని విగ్రహాన్ని శిల్పి చెక్కితే ముఖం పూర్తి కాకముందే, ఆ ఆ ఆకారం రాకముందే చెక్కిన శిల్పి చనిపోయాడు.
కూర్చోమ్మా. కన్సర్న్ మంత్రి గారు మాట్లాడండి మీరు. నా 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 నా
అమ్మా కూర్చోమ్మా, కూర్చోమ్మా,
కూర్చోండి, కూర్చోండి,
కూర్చోండి, మీరు కూర్చోండి.
ప్లీజ్ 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 కూర్చోండి.